అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో దడిగవాగు గ్రామ శివారులో నిషేధిత మావోయిస్టు పార్టీకి చెందిన ఇద్దరు మావోయిస్టులను అరెస్ట్ చేసిన అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఎదుట మీడియా ముందు హాజరుపరిచారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక శబరి లాస్ కమాండర్ మడకం మంగ అలియాస్ మంగల్, 2 మడవి రమేష్ అలియాస్ ప్రదీప్లను అరెస్ట్ చేస్తామని చెప్పారు. అల్లూరి జిల్లా మడకవాగు అటవీ ప్రాంతంలో రహస్య సమావేశమై భద్రతా దళాలను ఏ విధంగా మట్టుపెట్టాలని, మారణ ఆయుధాలు ఎలా ఉపయోగించాలని ప్రయత్నం చేసే క్రమంలో ఆయుధాలతో పట్టుబడిన మావోయిస్టుల నుండి 303 తుపాకీ 1, 5 తూటాలు, కత్తులు 2, బాఫెంగ్ కంపెనీకి చెందిన వాకీ టాకీ 1, 24,900 రూపాయల నగదు, విప్లవ సాహిత్య పుస్తకాలు, 2 టార్చ్ లైట్లు స్వాధీనం చేసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా SP Amit Bardar, additional superintendent of police Chintur sub division Pankaj Kumar Meena, police అధికారులు పాల్గొన్నారు.
నేషనల్ హైవేస్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ ఏమైనా ప్రాంతంలో జరుగుతున్నాయి, ఆ ప్రాంతంలో స్టాప్ క్లోజ్ కూడా సహాయం ఉన్నాయి. ప్రతి పార్టీలో వాళ్ళ ఫార్మేషన్స్లో ఉన్నాయి. సో ఇవి డిస్ట్రిక్ట్ పార్టీ ఎప్పుడైనా చెప్తున్నా ఖచ్చితంగా దాంట్లో సెంట్రల్ ఫోర్సెస్ కూడా ఇన్వాల్వ్గా ఉంటున్నాయి. ఈ ప్రాంతంలో మోతుగూడెం ఏరియాలో మనకి 42nd battalion యాక్టివ్గా ఉంటున్నాయి. వాళ్ళు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో సహా. ఈ ఆపరేషన్స్లో కూడా వాళ్ళు చాలా బాగా మోటివేట్ అయ్యి పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈ సబ్జెక్ట్
ఇది కూడా హ్యాండ్ రిటర్న్ నోట్స్ కూడా ఉందా?
కొంచెం వెనక్కి కెమెరా.
మొత్తం పేరు కిట్ బాయ్ అయిన ఫోటో 24,000 రూపీస్ కూడా వాళ్ళ చేతిలో దొరికింది. కూడా ఆపరేషన్స్ నడుస్తున్నాయి మన జిల్లాలో కూడా సర్చ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. సో అది చూస్తున్నాము పరిస్థితి ఎట్లాగా మన ఇన్ఫర్మేషన్ వస్తే ఇంకా జాయింట్ ఆపరేషన్స్ పరిస్థితి వస్తే జాయింట్ ఆపరేషన్స్ కూడా చేయగలుగుతాం. ఓకే, తీసుకెళ్ళారు.
వాళ్ళు ఎఫ్ఓపీస్ పెట్టడం జరిగిన ఈ క్రమంలో రీసెంట్గా మనకి అలీగూడెం బార్డర్ అవతల కూడా రెండు క్యాంప్స్ ఆల్మోస్ట్ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయ్యి అక్కడ కూడా సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్ జరిగినాయి. దీని తర్వాత ఈ ఆపరేషన్ కగార్ ఎంహెచ్ఏ తరపున మావోయిస్ట్ యాక్టివిటీస్ని పూర్తిగా విరామ్ చేయాలి 2026 లోపల, before 2026. So police party movement చాలా ఎక్కువగా జరిగినాయి. దీని కారణం మావోయిస్ట్ పార్టీ వాళ్ళు వాళ్ళకి సేఫ్ షెల్టర్ ఏరియాస్ నుండి ఇప్పుడు అన్ని చోట్ల పారిపోతున్నారు. దీని క్రమంలో రీసెంట్గా ఈ మావోయిస్ట్ పార్టీ వాళ్ళు మన ఏఓబి బార్డర్కి వచ్చి అక్కడికి కూడా వాళ్ళు ఏమైనా షెల్టర్ are survival కోసం ఏమైనా ప్రాంతం వాళ్ళు ఇప్పుడు సర్చింగ్ ఆపరేషన్స్లో ఉన్నారు. బట్ పోలీస్ పార్టీస్ చాలా అలర్ట్గా ఉన్నాయి. వెంటనే మనకి సమాచారం వస్తున్నాయి. సమాచారం వచ్చిన తర్వాత మల్టీ పార్టీ ఆపరేషన్స్ జరిగి ఎక్కడైనా మనకి మా మావోయిస్ట్ పార్టీ వాళ్ళు మనకి మన పోలీస్ పార్టీ పైన ఫైర్ చేయడం కానీ ఆర్ ఏమైనా దాడి చేయడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పైన కౌంటర్ యాక్షన్ జరుగుతున్నాయి. రీసెంట్గా ఈ ఏరియాస్లో చాలా జాయింట్ ఆపరేషన్స్ చేయడం జరిగిన, ఎస్పెషలీ ఏపీ ఒరిస్సా బార్డర్ ఏరియాలో. ఈ ఇద్దరు మనిషి దొరికినా అది మనకి ఖచ్చితంగా ఒకటి సక్సెస్ స్టోరీ. ఇంకా మనకి చేయాల్సిన ఎక్కువ పని ఉన్నాయి ఇప్పుడు. స్పెషల్గా మన ఏపీ ఒరిస్సా బార్డర్లో పోలీస్ పార్టీస్ మూమెంట్, అదేవిధంగా మావోయిస్ట్ యాక్టివిటీస్ని పోలీస్ పార్టీస్కి మూవ్మెంట్ ఇంక్రీజ్ చేసి ఎలా తగ్గించాలి ఆర్ మావోయిస్ట్ వాళ్ళని ఈ ప్రాంతం నుండి మళ్ళా లొంగిపోవాలి. సో దీనికోసం పోలీస్ పార్టీ చాలా యాక్టివ్గా వర్క్ చేస్తుంది. ఈ మావోయిస్ట్ వాళ్ళు ఎప్పుడైనా లొంగిపోతున్నారు, వాళ్ళకి ముఖ్యమైన రెండు కారణం ఉంటున్నాయి. ఒకటి పోలీస్ పార్టీ భయం, రెండోది మనకి సరెండర్ చేస్తారు. పోలీస్ దగ్గరికి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సరెండర్ పాలసీ, అదేవిధంగా మిగతా స్టేట్స్లో కూడా వాళ్ళ సరెండర్ పాలసీస్ ఉన్నాయి. సో ముఖ్యమైన మనకి కారణం సరిగా చూస్తే పోలీస్ పార్టీకి మూమెంట్ ఎప్పుడైనా ఎక్కువ జరుగుతున్నాయి, చాలామంది వెంటనే బయటికి వస్తారు. ఇంకా పోలీస్ తరపున ఆర్ అడ్మినిస్ట్రేషన్ తరపున జరిగిన అభివృద్ధిని చూసి కూడా ఎక్కువ మంది మోటివేట్ అయ్యి బయటికి వస్తారు. రీసెంట్ టైమ్స్లో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో చాలా రోడ్ నెట్వర్క్స్ పెరిగినాయి. ఇంకా మనకి చేయాల్సిన ఉన్నాయి చాలా చోట్ల.
బట్ ఎప్పుడైనా వాళ్ళకి దృష్టిలో రోడ్ నెట్వర్క్స్ వస్తున్నా ఇమీడియట్గా వాళ్ళు ఈ మావోయిస్ట్ థింకింగ్, ఇంతకుముందు మావోయిస్ట్ వాళ్ళని ఈ కొండ ప్రాంతంలో కానీ ఆర్ ఫారెస్ట్ ఏరియాస్లో భయపెట్టి ప్రభుత్వం విపరీతంగా మాట్లాడి వాళ్ళని యాంటీ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఎక్కువగా మోటివేట్ చేసి పెట్టుకోవడం, వాళ్ళని తప్పు సమాచారం ఇవ్వడం, that administration ఏమీ వాళ్ళ కోసం పని చేయట్లేదు ఎట్లాగా చెప్పేసే వాళ్ళు మావోయిస్ట్ మొత్తం వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి గిరిజన ప్రాంతం వాళ్ళని భయం పెట్టి వెపన్స్ ఇవ్వడం, వాళ్ళని భయం పెట్టి సెంట్రీ డ్యూటీ ఇవ్వడం, వాళ్ళని భయం పెట్టి వాళ్ళ కోసం కొరియర్ డ్యూటీస్ పెట్టుకోవడం, అదేవిధంగా వాళ్ళని భయం పెట్టి ఐడీస్, పోలీస్ పార్టీ మూవ్మెంట్ ఎక్కడైనా వాళ్ళని ఐడి బ్లాస్టింగ్ కోసం పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ముఖ్యమైన మన తరపున కూడా బాధ్యత ఉన్నాయి. ఈ ఇంటీరియర్ ఏరియాస్లో మీడియా బంధులు ప్రతి డెవలప్మెంట్ సంబంధించి సమాచారం ఖచ్చితంగా ఎక్కువ రోజు దీన్ని పబ్లిష్ చేస్తే పబ్లిక్కి తెలిసిపోతున్నాయి ప్రభుత్వం ఈ ఇంటీరియర్ ఏరియాస్లో ఇంత ఎక్కువగా వర్క్ చేస్తున్నాయి. అదేవిధంగా పోలీస్ పార్టీస్ కూడా మూవ్మెంట్ చేసిన టైంలో ప్రతి గ్రామంకి వెళ్ళి అక్కడికి జరుగుతున్న సమస్యని విస్తారంగా నోట్ డౌన్ చేసి ఆ లెక్కని అప్పుడప్పుడు ప్రతి మంత్ ఆర్ మన ఇంపార్టెంట్ మీటింగ్స్లో కలెక్టర్ గారి దృష్టిలో పెడుతూనే ఉంటాయి. సో ఇవన్నీ మన జిల్లాలో సహా ఇంకా మిగతా ప్రాంతంలో కూడా ఎట్లాగా జరుగుతున్నాయి. సో మీడియా బంధువులతో రిక్వెస్ట్ ఉన్నాయి, ఖచ్చితంగా ఈ సమాచారాన్ని మీ మీడియాలో పబ్లిష్ చేయి ఎక్కువగా, సో that ఎక్కువ అవేర్నెస్ వస్తే. ఇప్పుడు చాలా చోట్ల ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ చేయడం జరిగినాయి. సో ఇంటీరియర్ ఏరియాలో ఉండిపోయిన వాళ్ళు గిరిజన బయటికి వచ్చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయ్యి వాళ్ళ సొంత ఊరికి వెళ్ళి ఏమైనా చిన్న చిన్న యాక్టివిటీస్ వాళ్ళు స్టార్ట్ చేయడం అది పాసిబుల్ ఉన్న దీనికోసం కూడా ప్రభుత్వం తరపున క్రెడిట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్ని బ్యాంక్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాయి. సో అది అన్నీ వాళ్ళు అవైల్ చేయొచ్చు. ఓన్లీ మనకి అవేర్నెస్ మాత్రం వాళ్ళకి ఇప్పుడు ఇవ్వాల్సిన ఉంది. ఇది ఇంతవరకు కరెక్ట్ ఉన్న దీనికోసం నెక్స్ట్ ఈ వీక్లో వస్తున్న వీక్లో ఖచ్చితంగా ఒక డ్రైవ్ పెట్టి ఈ స్పెషల్లీ మనకి స్టోన్ క్వారీస్ ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి, అదేవిధంగా మైనింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఏరియాస్లో జరుగుతున్నాయి, ఆ కాంట్రాక్టర్స్తో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ డ్రైవర్స్కి మొత్తం లిస్ట్ కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ డ్రైవర్స్తో కూడా ఒక మీటింగ్ పెట్టి that speed limit ఖచ్చితంగా వాళ్ళు నిర్వహించాలి. అండ్ లైసెన్స్ డ్రైవర్ మాత్రమే వెహికల్స్ని
Received on Bharat.
లైసెన్స్ డ్రైవర్స్ మాత్రమే వెహికల్స్ని డ్రైవ్ చేయాలి. ముఖ్యమైన హెవీ లోడ్ వెహికల్స్ ఎక్స్పర్ట్ డ్రైవర్ని మాత్రమే ఇవ్వాలి. వాళ్ళకి యాంటిసిడెంట్ కూడా చెక్ చేయమని చెప్తున్నాం. సో ఈ విషయంలో నెక్స్ట్ వీక్ నుండి మనకి ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి పూర్తిగా ఒక విస్తారగా ఎంక్వైరీతో సహా ఒక ఆర్గనైజ్ మేనర్లో దీన్ని ఫర్దర్గా తీసుకెళ్తుంది. Thank you. ఈ నేషనల్ హైవేస్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో మనకి కన్స్ట్రక్షన్ చాలా విస్తారగా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. రీసెంట్ టైమ్స్లో కూడా నేషనల్ హైవే పైన కొన్ని యాక్సిడెంట్స్ జరిగినాయి. దీంట్లో ముఖ్యమైన రీసెంట్గా మనకి ఈ ఇద్దరు అన్నదమ్ములు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. దాంట్లో ఒక లారీ కూడా ఇన్వాల్వ్ ఉన్నాయి. సో నేషనల్ హైవేలో మనకి రోడ్ సేఫ్టీ మనకి ఖచ్చితంగా ఇప్పుడు పెరగాల్సిన పరిస్థితి ఉన్నది. దీనికోసం డిస్ట్రిక్ట్ తరపున కూడా time to time awareness campaign జరుగుతున్నాయి. బట్ ముఖ్యమైన ఈ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నా మనకి కారణం చూసుకోవాల్సిన ఉన్నాయి. రీసెంట్గా జరిగిన యాక్సిడెంట్, అదేవిధంగా 1 మంత్ బ్యాక్ మన చింతూరు వైపు కూడా ఎట్లాగా ఒక యాక్సిడెంట్ జరిగిన. నేషనల్ హైవేస్లో ఈ మంచి దారి వచ్చిన తర్వాత చాలా చోట్ల స్పీడ్ లిమిట్ని క్రాస్ చేసి డ్రైవర్స్ వెళ్తూనే ఉంటాయి. సో మనకి పెట్టాల్సిన అక్కడే స్పీడ్స్ లిమిట్ సంబంధించి సైన్ బోర్డ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మనకి రోడ్ సేఫ్టీ మీటింగ్లో ఈ విషయంలో ఖచ్చితంగా ఎక్కువ విస్తారంగా చర్చ జరుగుతున్నాయి. రీసెంట్గా కూడా కొన్ని చోట్ల సైన్ బోర్డ్స్ పెట్టడం జరిగిన నేషనల్ హైవే అథారిటీ తరఫున, ఇంకా మనకి ఎక్కువ పెట్టాల్సిన ఉన్నాయి. అదేవిధంగా ఈ నేషనల్ హైవే కన్స్ట్రక్షన్ వర్క్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఆ ఏరియాస్లో డైవర్జన్ సైన్స్ చాలా చోట్ల యాబ్సెన్స్ ఉన్నాయి. సో ఈ గ్యాప్స్ని మన తరఫున ఐడెంటిఫై చేసి నేషనల్ హైవే అథారిటీని టైం టు టైం ఇన్ఫార్మ్ చేయడం జరుగుతున్నాయి. ఇంకా మనకి చేయాల్సిన ఉన్నాయి. ఖచ్చితంగా రోడ్ సేఫ్టీని ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా తీసుకో ఈ ప్రాంతం వాళ్ళు ఉండే వాళ్ళు డ్రైవర్స్ని వాళ్ళకి లైసెన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయా లేదా అది అన్ని చెక్ చేయడం. అదేవిధంగా రీసెంట్గా ఏమైనా అన్అథరైజ్డ్గా ఎవరైనా వెహికల్స్ ఈ ఏరియాలో తిరుగుతున్నాయా వాళ్ళపైన కూడా మనకి మోటార్ వెహికల్ యాక్ట్ అదేవిధంగా బిఎన్ఎస్లో ఏమైనా ప్రొవిజన్స్ ఉన్నాయా దీని ప్రకారంగా కఠిన చర్యలు చేస్తున్నాం. మళ్ళా మీడియా బంధువులతో ఒక రిక్వెస్ట్ ఉన్నాయి, ప్రజలతో మీరు ఎక్కువ అవగాహన కోసం ఖచ్చితంగా ప్రతి డ్రైవర్ దగ్గర లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఈ ఏరియాలో యంగ్ పర్సన్స్ దగ్గర చాలామంది వాళ్ళు ఓన్లీ ఒక ఫ్యాషన్ కోసం, ఒక స్టైల్ కోసం వెహికల్స్ తీసుకువచ్చేసి డ్రైవింగ్ చేస్తారు. దాంట్లో వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్గా ఇన్వాల్వ్ అయ్యి అప్పుడు వాళ్ళు సెల్ఫ్ యాక్సిడెంట్ కూడా పడిపోతున్నారు. సో దీనికోసం కూడా మనకి అవేర్నెస్ క్యాంపెయిన్ని మీరు కొద్ది ఖచ్చితంగా ఎక్కువగా పబ్లిష్ చేస్తే ఈ ప్రాంతంలో యాక్సిడెంట్స్ రేట్స్ తగ్గిపోవాలి. ఈ ప్రాంతంలో మనకి ఎక్కువ పని చేయాల్సిన బాధ్యత ఎందుకు ఉంటాయి, మనకి నంబర్ ఆఫ్ హాస్పిటల్స్ చాలా తక్కువ ఉన్నాయి. మనకి ఆ ప్రతి హాస్పిటల్ దగ్గరికి రీచ్ అవ్వాలంటే గోల్డెన్ అవర్ టైం ఎక్కువ పడుతున్నాయి. ఎందుకంటే మన రోడ్ కండిషన్స్ కూడా సింగిల్ రోడ్, సింగిల్ లేన్ రోడ్స్ ఉన్నాయి చాలా చోట్ల. సో దీనికోసం కూడా మనకి అవేర్నెస్ అండ్ మోటార్ వెహికల్ యాక్ట్లో కొద్దిగా ఎక్కువ పని చేయాల్సిన ఉన్నాయి. లాస్ట్ క్రైమ్ మీటింగ్లో అదేవిధంగా ప్రతిరోజు మన తరపున ఎక్కువ ఈ విషయంలో పని చేయడం జరుగుతున్నాయి. ఇంకా మనకి చేయాల్సిన ఉంది.
సార్.